మరి కాంగ్రెస్ వచ్చి ఏడాది అర్థమారి మరి ఏం మాయరోగం వచ్చే ఏం బీమా వచ్చే ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా చెప్తాయి ఇక వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఏమేం మాటలు మాట్లాడినరు అరే మళ్ళీ సీఎం పెట్టిరా భయ్ ఎక్కడికి వెళ్ళి మొప్పైనా మీరు బుద్ధి లేదా ఆదు ఏమైనా లుబాబు ఆదు బుద్ధంటే మళ్ళీ ఏందండి ఇవాళ రాజశాయి రెడ్డి వాళ్ళు అది మనోడేనా ఎన్ని ఎన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు అబద్ధాలు చెప్పుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒక్కటి చెప్పిందా ఏమిత్తాడా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పింద్రా లేదా చెప్పిండ్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇత్తాడు మేము ముసలి ముసల్వానికి ఇద్దరికి ఇస్తాం చెప్పిండ్రా చెప్పింది లేదా అన్న మీరు మధ్య రోజు చెప్తలేరు చెప్పిండ్రా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రా చెప్పిన వాళ్ళు ఒకసారి చేయలేవటరు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇత్తాడు పెన్షన్ మేము ఆరువే ఇస్తామని అన్నరా ఇక చదువుకునే ఆడిపోలే స్కూటీలు కొనిస్తామండి కొనిచ్చేరా అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు ఏమో విద్యా కార్డు ఇస్తామని ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పాను ఇక ఉరుకురా ఉరుకురి ఒక దినుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పోడద కథం అన్నరా అన్నరా మరి చేయలే ఇక కొంటే ఒక వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా తడిసిపోయినా రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొను రాని చెప్పిన కొనిపించిన బాధ కాలే బాని చెప్పిన రూ పబ్లిక్ బోల్తా కొట్టేయడానికి మేము దా చింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తాం మక్కలకిత్తాం వడ్లకిత్తాం ప్రతి పంటకి ఇస్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితోని ఇంకొక నాలుగు వందల ఇరవై ఆమీలు చెప్పారు వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తండు మేము వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని అన్నరా నత్తందా ఇక ఇచ్చుడు కాదు పెద్ద పెద్ద బుక్కులు వంచించి ఊరు ఊరికి వంచారు సిగ్గు సిగ్గులేక ఊళ్ళ పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చిన బాండ్ పేపర్లు ఇంటికి తిరిగిండ్రు చెప్పిందా చాలా మంది అడిగిండ్రు మరి మీరు అడ్డగోలు చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి అంటే చెప్తున్నారు ఎవరికి వెళ్ళిస్తారా బాగా పేపర్ వాళ్ళు అడిగి ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలలో చెప్పిన ఆయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేరు అని ఒకటి జబ్బలు తరిచే ఒకటి మెడల్ తరిచే డైలాగులు డైలాగులు కొట్టి మేము అన్నారు ఇచ్చిండ్ర ఇయ్యలే రుణమాఫీ చేయలే మాధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి అప్పుడు నాకు కాలు ఇడిగింది కుంటుకుంటున్నాం ఎంతకుంటున్నాం మళ్ళీ నేను బయలుదేరినా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు పెట్టినరా బహిరంగ సభలల్లో ఆడేయడం కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుంటానికి తప్ప ఎవరికి ఉపయోగపడ్డది లేదు ఆ మహిళ అంటున్నారు మాకు ఎందుక బస్ దరిద్రం మాకు అవసరమే లేదు అంటాను అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే వాళ్ళే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలం మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డాం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా గల్లంతైనం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బట్టల తాను మొలకకి చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచినాడు మొగోడని మొలకాలిస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి లెంకలు పడ్డాడు ఇక మా అంత షిపాయిలు లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు చందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచి తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిం ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు ఊడతలేదు ఎవరికి వెళ్ళి తెచ్చి చెయ్యాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా ఇక్కడి నులం మనమే కాదు నా ప్రసంగం టీవీలలో వినేటువంటి కోటలు కోట్ల మంది కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇంత మోసం ఉంటుందా ఇంత దగా ఉంటుందా ఓట్లయితే రాని అవతల పడదామనే ముచ్చట్నా ఎంతవరకు ఇది కరెక్టు తెలంగాణ ఇంత మంచిగా పోయేది ఇప్పుడు బొందల పడగొట్టినరా ఎంత ఘోరమైనటువంటి ఫలితం మనం చూస్తున్నాం ఇలా ఏం జరుగుతూ ఉంది మళ్ళన్నీ మోపోయినాయి ఇక దుకాణం పెడతామన్నారు లల్లు పెట్టారు బొబ్బ పెట్టినరు ఇక ఓట్లయినాక ఎత్తాడు తవ్వడు మోయాడు బాయ్ పడతాం జోరుగా చెప్తే ఆరు నెలల అంటే ఇక ఆయనతో రేపే అవుతుంది ఎల్లుండి అవుతుంది సంక్రాంతికి అవుతుంది దీపావళికి అవుతుంది మార్చి ముప్పై ఒకటికి అవుతుంది మార్చి ముప్పై ఒకటి లేదు మన్ను లేదు ఏది కూడా చేసింది లేదు